ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
స్టేషన్కి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ అంటే ఏం తెలియదు. మీరు మీ అందరూ మీకు అంటే భయం లేకుండా స్టేషన్కి వచ్చి సహాయ కేంద్రం ఉంది మేడం, మమ్మల్ని ఇలా చేస్తున్నారు, ఇలా ఇబ్బంది పెడుతున్నారని మీరు జెంట్స్ సార్ వాళ్ళందరూ ఉంటే మీరు చెప్పుకోలేరు కదా.
హలో, ఏనాడు
ప్రైవేట్ ఏమన్నా ఇబ్బంది పడే మాట చెప్పుకోలేరు కాబట్టి మేడం మమ్మల్ని పలానా వ్యక్తి పలానా వాళ్ళు ఇలా చేస్తున్నారు మేడం, అతన్ని పిలిపించి మాట్లాడండి అని మీలో మీ పేరెంట్స్ కూడా చెప్పుకోవాలని బాధలు ఉంటాయి.
చెప్పి వాడికి మధ్యాహ్నం కూడా పోవాలని అయిపోయిందా? ఫోన్ చేస్తా.
అలాంటి వాటి గురించి మీకు ఏమైనా ఇబ్బంది లేకుండా మా దగ్గరకు వచ్చి మాకు చెప్తే మేము వాటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాం. దాని గురించి ఉమెన్ హెల్ప్ డెస్క్, మహిళా సహాయ కేంద్రం అని పెట్టారు. మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినా లేదా మీ అంతటా మీరే వచ్చి మమ్మల్ని కలిస్తే మేము మీకు.
అవును, అబ్బాయిలకి లేవులే మేడం ఇందులో.